చెప్పండి.
సిపిఐఎంఎల్ మాస్టర్ ప్రజాపంథా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని విప్లవ సంస్థల్ని, విప్లవకారుల్ని ఐక్యం చేయాలని చెప్పేసి అని రాష్ట్ర కమిటీ ప్రయత్నం చేస్తూ C P I M L Prajapantha, C P I M L revolutionary initiative, P C C C P I M L మూడు విప్లవ పార్టీలు ఐక్యమై రెండు వేల ఇరవై నాలుగు మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో బహిరంగ సభ బహిరంగ సభ మహాసభ జరుగుతూ ఉంది. ఈ జరగబోయేటటువంటి యూనిటీ జాతీయ స్థాయి సభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి అని సిపిఐఎంఎల్ మాస్టర్ ప్రజాపంథా జంగారెడ్డిగూడెం డివిజన్ కమిటీ నిర్ణయం మేరకు కుక్కునూరు సిపిఐఎంఎల్ ప్రజాపంథా మండల కమిటీ ఆధ్వర్యంలో లచ్చగూడ నుండి కుక్కునూరు మండల కేంద్రం.
రోడ్డు మంచి తెలుసు. ఆగత్త బండి ఆగా ఆగదురా వాసన.